Hello everyone, Rajamouli garu అట్లానే సూపర్ స్టార్ mahesh babu వీళ్ళిద్దరు కాంబోలో రాబోతున్న మూవీ కోసం ఫ్యాన్స్ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. అయితే ఆ మూవీకి సంబంధించిన ఒక అప్డేట్ అయితే ఇప్పుడు బయట ఫుల్గా సర్క్యులేట్ అవుతుందన్నమాట. సో దాని గురించి ఒకసారి డీటెయిల్గా తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్తాం. Hello sir.
Hello Zakir.
Sir, ఏంటి sir movie update?
Mahesh Babu Rajamouli cinema అంటే ఇప్పుడప్పుడే వచ్చేలా కనబట్టలేదు, ఫస్ట్ థింగ్. రెండవది 2027కి రిలీజ్ డేట్ ప్రకటిస్తారని కూడా చెప్తున్నారు. అండ్ మోర్ ఓవర్ మధ్యలో mahesh babu గారికి ఎవరు అంబానీ గారి అబ్బాయి పెళ్లికి rajamouli గారి పెర్మిషన్ ఇచ్చారు, అందుకే బయట కనిపించారు అంటున్నారు. సో ఏది ఏమైనా సూపర్ స్టార్ mahesh babu కెరియర్లో ఒక వండర్ జరగబోతుంది. బిగ్గెస్ట్ అంటే దాన్ని ఎలా world wide movie, already world వైడ్కి వచ్చేసాయి, ఇంకా అంతకు మించి ఏదో ప్లాన్ చేయబోతున్నారు భారీ ఖర్చుతో. ఒక అడవిలో సాహసయాత్రికుడు టైపులో చాలా హాలీవుడ్ movies కి ఏమాత్రం తీసుకోని విధంగా తీయబోతున్నారు. ఇక్కడ mahesh babu లుక్ ఒకసారి ఒక ఓపెన్ గ్రౌండ్లో తను ఏదో ఒక జంతువుతో ఎదురుగా వస్తున్నట్టు ఏదో సంథింగ్ చిన్న ఒక 2 సెకండ్స్ వీడియో లీక్ అయింది.
Yes sir.
అది పెద్ద దుమారమైంది. తర్వాత వాళ్ళు ప్రొడ్యూసర్స్ కానీ దర్శకుడు rajamouli కానీ అది వెంటనే కంటెంట్ తీపించేశారు. ఉండే ఇంకెవరైనా ప్లే చేస్తే వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలనుకుంటున్నారని చేస్తే వెంటనే అది ఆపేశారు. సో ఈసారి 3 నిమిషాల గ్లిమ్స్ ఒకటి రిలీజ్ చేయడానికి సన్నద్ధం అవుతున్నారు. ఆల్రెడీ లీక్ అయింది అంటున్నారు, కానీ ఎక్కడ ఇంకా అంతగా క్లియర్ కట్గా లేదు. వస్తే ఎప్పటికీ దుమారం రేగిపోతుందిగా, ఎవరి మటుగాడు వేసేసి ఆ కాపీరైట్ అయితే అయినా పర్వాలేదు రా బాబు, తీసిదైనా పర్వాలేదు అనే స్థాయిలో ఫ్యాన్స్ ఉన్నారు.
అవును సార్.
అండ్ మోరోవర్ mahesh babuకి rajamouli గారి కాంబోలో సినిమా కోసం ఎప్పటి నుంచో చూస్తున్నారు, ఇప్పుడు కాదు. ఎందుకంటే వేరే ఆడియో ఫంక్షన్స్ గట్రా జరుగుతున్నప్పుడు rajamouli గారి సినిమాల్లో ఆయన చాలాసార్లు అనుకున్నాడంట, mahesh babuతో తీస్తే ఒక సూపర్ స్టార్ కృష్ణ గారు అప్పుడు ఇండియన్ జేమ్స్ బాండ్ అనేవారు కదా, ఆయన్ని గూఢాచారి స్టైల్లో ఒక అడ్వెంచర్ స్టైల్లోనే తీస్తే బాగుంటుంది అని mahesh babuకి ఎప్పటి నుంచో అనుకున్నారు. సో ఇప్పటికీ ఆ కథ కుదిరింది. And moreover father Vijayendra Prasad గారే కథ రాస్తారు. దాన్ని కథ రాయడము ఊహించుకొని రాయడము, లేదంటే పాత్రలు ఎలా ఉంటాయని ఊహించుకోవడము విషయం పక్కన పెడితే, దాన్ని ఎంతవరకు మనం ఎవరు ఊహించని విధంగా, ఎవరు దాన్ని ఎక్స్పెక్ట్ చేయని విధంగా తెర మీదకి ఎక్కిస్తున్నాడు ఆయన. అది కూడా ఎలా చెప్తున్నాడు, ఒక ముందుగా హింట్ ఇచ్చేస్తాడు, జస్ట్ స్టోరీ లైన్ మీ ఊహకు అందని విధంగా నేను తీస్తాను కాసుకోండి అనేలా చేస్తున్నాడు. ఇంకా అంతకన్నా గొప్ప దర్శకుడు ఎక్కడుంటాడు చెప్పండి.
Yes sir.
పైగా ప్రమోషన్స్, పబ్లిసిటీ అన్ని భుజానికి వేసుకుంటాడు.
ఏదైతే 1000 కోట్లు అనుకుంటున్నారో ఆ 1000 కోట్లు నష్టం లేకుండా మినిమం 1000 కోట్లు వచ్చేలాగా ప్లాన్ చేస్తాడు. ఇప్పుడు ట్రిపుల్ ఆర్ ఉంది, ట్రిపుల్ ఆర్లో ఏం చేశాడు? ఒక చిన్న థాట్ అనుకున్నామండి, అల్లూరి సీతారామరాజు గారు, కొమరం భీం గారు ఇద్దరు స్వతంత్ర సమరయోధులే. వీళ్ళు సమకాలీకులుగా ఉండి ఒక దగ్గర వాళ్ళ యాత్రలో, ఎందుకంటే కొమరం భీం కూడా దేశీయ పర్యటన చేశారట, అది నాకు అంతగా ఐడియా లేదు. బట్ అల్లూరి సీతారామరాజు గారు మాత్రం ఉద్యమంలోకి వెళ్లే ముందు కొంత దేశ పర్యటన చేసి వచ్చారు ఆయన. సో అలాగే ఇద్దరు దేశ పర్యటన చేసుకుని వచ్చినప్పుడు ఒక దగ్గర కలుసుకుంటే ఎలా ఉంటుంది అనే ఒక చిన్న హింట్ ఇచ్చి చెప్పారు ఈవెంట్లో. తీరా చూస్తే తెర మీద వేరే డిఫరెంట్ స్టోరీ, అది ఒక అద్భుతం, అదొక అడ్వెంచర్ కదా. అంటే పేర్లు అవి, బట్ బ్రిటిష్ నేపథ్యం తీసుకొని అద్భుతంగా తెరకించారు. ఇప్పుడు కూడా ఏదైతే అడవిలో, ఎస్పెషల్లీ సౌత్ ఆఫ్రికా ఫారెస్ట్లో, డీప్ ఫారెస్ట్లో ఎటువంటి అడ్వెంచర్స్, ఎటువంటి అతను నిజంగా అడవి దొంగనా లేదంటే ఒక జేమ్స్ బాండ్ టైపు ఇదా అనేది చిన్న హింట్ ఇస్తున్నాడు తప్ప పూర్తిగా రివీల్ చేయట్లేదు. దానికి తగ్గట్టుగా ఆయన డిఫరెంట్ డిఫరెంట్ కొండల్లోనూ అడవుల్లోనూ రైడ్ చేసే విధంగా హార్స్ రైడింగ్. అంటే rajamouli గొప్పతనం ఏంటంటే అదొక గ్రీన్ మ్యాటో బ్లూ మ్యాటో వాడుకున్నా కూడా మ్యాట్లా ఉండదు, రియల్గా ఉంటుంది. ఇప్పుడు బాహుబలి చూడండి, అంత పెద్ద వాటర్ ఫాల్స్, అది నిజంగా వాటర్ ఫాల్స్ ఉందా అనేలాగా అనిపిస్తుంది. ఎక్కడ కూడా మనకి గ్రాఫిక్స్ చూపించినా గ్రాఫిక్ లాగా అనిపించదు, రియల్గా చూపిస్తాడు ఆయన. ఆ గ్రాఫిక్ని అంత బాగా మేళవిస్తాడు ఆయన. సో ఇక్కడ mahesh babu కూడా అట్లాగే తర్ఫీదులు ఇస్తూ, ట్రైనింగ్ నేర్పిస్తూ, దానికోసం కొన్ని మాక్ డ్రిల్స్ నిర్వహిస్తూ, బాహుబలికి కూడా అంతే కదా. ఇప్పుడు మొన్న 25 అదే 10 years దిగి బాహుబలి the epic release చేసినప్పుడు కూడా సరదాగా rajamouli, ప్రభాస్ గారు, రానా గారు చిట్చాట్లో కూడా రానా అంటున్నాడు, నాకు కూడా విల్లు బాణం వదిలిపెట్టడము, గదతోని, తర్వాత అన్ని రకాల ఫైట్స్ అన్ని నాకు నేర్పించారు, కానీ నేను అది యూటిలైజ్ చేసే అవకాశం అంటే ప్రతి ఒక్క ఆర్టిస్ట్ కూడా అందులో ఉపయోగకరమైన యుద్ధ పరికరాలు, యుద్ధ విన్యాసాలు అన్ని నేర్పిస్తాడు ఆయన.
Yes sir.
బట్ అవి ఎంతవరకు ఉపయోగించుకుంటారని తెలియదు, అది రష్ అంతా పోతుంది, మెయిన్ ఎడిట్లో కొన్ని తీసేస్తారు.
Yes
సో అట్లాగే ఎక్కడ mahesh babu కూడా అన్ని రకాల యుద్ధ విద్యలు కూడా నేర్పిస్తున్నారు, తర్ఫీదిస్తున్నారు. దానికి mahesh babu 6 ప్యాక్తో ఫుల్ ట్రిమ్గా కూడా ఉన్నాడంట ఆయన. ఈ మధ్యకాలంలో కొన్ని ఆయన బేర్డ్తో, లాంగ్ హెయిర్తో, అంటే ఎంత ఉన్నా కూడా ఆయన మాస్గా కనబడ్డు, ఇంకా అందంగా కనిపిస్తాడు. మహేష్ బాబులో ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే చిక్కితే పాలు కారుతాయా అన్నట్టు అనిపిస్తుంది ఆయన పర్సనాలిటీ, ఆ స్కిన్ టోన్ కానీ.
yes sir. అవును అవును. ఎస్ సార్, rajamouli గారి సినిమా అంటేనే మనకి మ్యాక్సిమం 2-3 ఇయర్స్ పట్టుతుందనే చెప్పాలి ఏ మూవీ అయినా కానీ. సో ఈ మూవీ కూడా వచ్చేసరికి ఎన్ని ఇయర్స్ పట్టచ్చు అంటారు?
చెప్పడం అయితే 2027 release అంటున్నారు. కాకపోతే ఇప్పుడు మనం మాట్లాడుకున్న సందర్భం ఏంటంటే ఈ సినిమా టైటిల్ అక్కడ సౌత్ ఆఫ్రికా అడవులు ఎక్కడెక్కడ వరల్డ్ వైడ్గా తీసినప్పటికీ వారణాసి అనే సినిమా అనుకుంటున్నారంట. అంటే ఇప్పుడు ఆల్రెడీ కల్కిలో భూమి మీద అతి చిట్ట చివరి నగరం అదే అన్నట్టుగా కూడా చూపించాడు కల్కిలో. సో వారణాసి అనే కాన్సెప్ట్ను పెట్టుకున్నారు, టైటిల్ అదే పెట్టుకున్నారంటే మేబీ దాంట్లో అదొక ఆధ్యాత్మిక పరంగా ఉంటుందా, లేదంటే మతపరంగా ఉంటుందా, లేదంటే వేరే దేశస్తులు వచ్చి మన దేశాన్ని కొల్లగొట్టేని దాన్ని ఈయన కాపాడే విధంగా ఉంటుందా? అదే చెప్తున్నాను కదా, చిన్న చిన్న హింట్ ఇస్తాడు.
ఎస్, వారణాసి అంటే మనకి అంటే హిస్టారికల్గా అట్లా కూడా థింక్ చేయొచ్చు కదా.
అదే అంటున్నాను కదా ఇప్పుడు, అదే వారణాసి అంటే కాశీ, Banaras అంటారు.
Yes
దానికి ఆధ్యాత్మికపరంగా లింక్ పెడతాడా, లేదంటే మతపరమైన ఏదో యుద్ధాలు ఎవరైనా వేరే వాళ్ళు దండయాత్రకు వచ్చినప్పుడు దాన్ని కాపాడే విధంగా పెడతాడా, లేదా అలా యుద్ధం జరుగుతున్నప్పుడు మధ్యలో ఈయన ఎంట్రీ ఇచ్చి ఈయనకి కావాల్సిన రాబరీగా పెడతాడా? పెద్ద ఒక బాగ్దాద్ గజ దొంగ లేదంటే ఒక అడవి దొంగ టైప్లో అట్లా అని కూడా రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి.
yes sir.
But ఆయన చెప్తున్నాను కదా, చిన్న హింట్ ఇస్తాడు, ఇలా ఉంటుంది అంటున్నాడు, మన ఊహకే వదిలేస్తాడు. మీరు ఎంత ఊహించినా మీ ఊహకు అందని విధంగా నేను తీస్తాను అంటాడు. That is Rajamouli.
Yes.
ఆయన ఏ ఐఐటి చదువుకోలేదు, ఏ ఐఎస్బిలో చదువుకోలేదు. క్రియేటివిటీ అంతే, there is no end for creativity. అంత అద్భుతంగా క్రియేట్ చేయగలుగుతున్నాడు, అంత అద్భుతంగా ఊహించి కథను తెర మీదకి ప్రజెంట్ చేయడమే గొప్ప విషయం. చాలామంది చాలా అద్భుతంగా కథలు రాసుకుంటారు, బట్ దాన్ని అనుకునే విధంగా తెర మీద చూపించగలగాలి. తన ఫీలింగ్ ఏదైతే ఫీల్ అవుతున్నాడో, ఫీల్ అయినప్పుడు రాసుకున్నాడో ఆ కథ ప్రతి అట్టడుగు ప్రేక్షకుడికి కూడా అర్థమయ్యేలాగా తెరకెక్కించడమే అద్భుతం, విత్ కమర్షియల్ ఎలిమెంట్స్ జోడిస్తూ.
ఓకే.
అది Rajamouli కి వెన్నతో పెట్టింది. ఇంతవరకు అన్ని బ్లాక్ బాస్టర్లు కానీ ఫెయిల్యూర్ అనేది లేదు.
అవును.
ఎట్లాగా అంటే ఎంత జాగ్రత్త పడతాడో చూడండి. ఎంత అమ్మో ఇది ఒక ప్రేక్షకుడిగా చూస్తే ఇది నచ్చుతుందా నచ్చదా, ఈ సీను ఎక్స్ట్రా అనుకుంటారా వేస్ట్ అనుకుంటారా అనే ఆలోచించి తీస్తాడు. కాబట్టే అంత టైం తీసుకుంటాడు. అందుకే ఎన్టీఆర్ గారు ఆయన ముద్దుగా jakkanna అని బిరుదు కూడా ఇచ్చారు. అంటే ఒక అమరశిల్పి jakkanna ఎలాగైతే శిల్పాన్ని చిన్న చిన్న, ఇప్పుడు కన్ను చెక్కాలంటే కన్ను, రెప్ప, కనుబొమ్మ, లోపల కనుగుడ్డు, ఇవన్నీ ఎంత కీన్ అబ్జర్వ్తో చెక్కాలి, అంత బాగా సినిమాను కూడా చెక్కుతాడు కాబట్టి jakkanna అని పెట్టాడు ఆయన.
ఎస్ సార్, అవును.
సో అదే మరి అదే సక్సెస్ ఫార్ములా ఏమో. సో వారణాసి అంటున్నారు. వారణాసి అయితే సెంటిమెంట్ గా కూడా టైటిల్ బ్లాక్ బాస్టర్ అయిపోయినట్టే.
అవును.
అంతే, ఆధ్యాత్మిక మీరు అన్నట్టు ఆధ్యాత్మిక నగరం కాబట్టి అదొక ఎలివేట్ అవుతుంది ఆ విధంగా. చూద్దాం మరి అది ఖరారు చేస్తారా చేయరా, బట్ ఏది చేసినా కానీ త్వరగా రిలీజ్ అవ్వాలని కోరుకుందాం. అదే.
ఓకే ఓకే సార్, నమస్కారం.
Thank you.